అందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిర్పూర్ విద్యార్థిని విద్యార్థులు సమర్పించు రేడియో కదంబ కార్యక్రమం మీరు వింటారు. ముందుగా వినండి నేను నా బాల్యం అనే స్వీయ కవితను 10వ తరగతి విద్యార్థి టి అక్షయ వినిపిస్తుంది. నా కవితా శీర్షిక నా జ్ఞాపకాలు. బాల్యం నా జ్ఞాపకాల గ్రంథాలయం. అమ్మ గోరుముద్దలు పెట్టినప్పుడు చందమామ పాటలు జ్ఞాపకం. తొలి వాహనమై మా నాన్న భుజాలు ఎక్కినప్పుడు అప్పటి నా ప్రయాణ జ్ఞాపకం. అమ్మ మొదటిసారి బడికి తోలుతుంటే ఆ ఏడుపుల సంతోష జ్ఞాపకం. పలక మీద చదువులు దిద్దిన మొదటి అక్షర జ్ఞాపకం. పాఠశాలలో అల్లర్ల చిలిపి జ్ఞాపకం. నేర చెట్టు ఎక్కి దొంగ పండు కోసిన దూర జ్ఞాపకం. చిన్ననాటి మిత్రుల చెట్టా పట్టాల జ్ఞాపకం. జెండా వందనం రోజు ఇచ్చే ఆ బహుమతుల తీపి జ్ఞాపకం. చిన్నప్పుడు అమ్మ చీర కట్టుకొని అద్దంలో చూస్తూ మురిసిన అమ్మతనం జ్ఞాపకం. బడిలో పాటల పోటీలో పాడినప్పుడు దానికి కొట్టిన ప్రశంసల చప్పట్ల జ్ఞాపకం. బాల్య ఆకాశంలో చుక్కల్లా నా జ్ఞాపకాలు. అవి ఎన్ని అని లెక్కించినా చెప్పలేని అనుభవాలు.
కవిత విన్నారు కదా. ఇప్పుడు 8వ తరగతి విద్యార్థులచే చెరువమ్మ అనే పాటను వింటారు. పాట రచన డాక్టర్ కాసర్ల గారు. ఈ పాట పాడేవారు M Vaishnavi, K Gayatri, E Vaishnavi, R Sravani, T Gayatri, S Nikhita.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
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 నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ.
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
అమ్మ బోలే సాదుకుంటావు, ఆకలైతే ఆదుకుంటావు.
అమ్మ ఓలే సాదుకుంటావు, ఆకలైతే ఆదుకుంటావు.
అమ్మ బోలే సాదుకుంటావు, ఆకలైతే ఆదుకుంటావు.
అమ్మ ఓలే సాదుకుంటావు, ఆకలైతే ఆదుకుంటావు.
ఊరూరుకు నీవు ఉంటావు,
ఊరూరుకు నీవు ఉంటావు,
ఊరూరుకు నీవు ఉంటావు,
ఊరూరుకు నీవు ఉంటావు,
ఊపిరిలూదుతుంటావు,
ఊపిరిలూదుతుంటావు.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
నీవు నిండితేనే పండగ,
నీవు నిండితేనే పండగ,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా.
పసిపిల్లలకు నీవు నేస్తాము, పాడి పంటలకు దోస్తువు.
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 పల్లె కట్టుకున్న ముల్లెవు,
పల్లె కట్టుకున్న ముల్లెవు,
పల్లె కట్టుకున్న ముల్లెవు,
పల్లె కట్టుకున్న ముల్లెవు,
పచ్చని నవ్వుల మల్లెవు,
పచ్చని నవ్వుల మల్లెవు.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా.
మురికి నీకు అంటనీయము, ప్లాస్టిక్కును పారవేయము.
మురికి నీకు అంటనీయము, ప్లాస్టికును పారవేయము.
మురికి నీకు అంటనీయము, ప్లాస్టిక్కును పారవేయము.
మురికి నీకు అంటనీయము, ప్లాస్టికును పారవేయము.
వాన నీటిని దాచుతాం,
వాన నీటిని దాచుతాం,
వాన నీటిని దాచుతాం,
వాన నీటిని దాచుతాం.
నిన్ను భద్రంగా కాచుతాం,
నిన్ను భద్రంగా కాచుతాం.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
చెరువమ్మ మా ఊరి చెరువమ్మ, నీవు లేక మాకు కరువమ్మ.
నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా.
నీవు నిండితేనే పండుగ,
నీవు నిండితేనే పండుగ,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా,
లేదంటే మా బతుకు దండగా.
పాట బాగుంది కదా. ఇప్పుడు 9వ తరగతి విద్యార్థిని ఎం మాధురి ప్రకృతి అనే హిందీ కవితను వినిపిస్తుంది.
प्रकृति की सीख। पर्वत कहता शीश उठाकर तुम भी ऊंचे बन जाओ, सागर कहता है लहराकर मन में गहराई लाओ। समझ रहे हो क्या कहती है उठ उठ गिरकर तरल तरंग, भर लो भर लो अपने मन में मीठे मीठे मृदुल उमंग। पृथ्वी कहती धैर्य न छोड़ो कितना ही हो सिर पर भार, नभ कहता है फैलो इतना ढक लो तुम सारा संसार।
కవిత చాలా బాగా చెప్పింది కదా. దాని తర్వాత 10వ తరగతి విద్యార్థులచే ప్రయత్నిస్తే అనే నాటికను వింటారు. నాటిక రచన డాక్టర్ కాసర్ల గారు.
ఆదర్శవంతంగా 30 ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగాన్ని నీతిగా నిజాయితీగా పూర్తి చేశాను. నాకు తోచిన సమాజ సేవను చేశాను. కానీ నా కొడుకులో ఇద్దరిని ఎవరినో ఒకరిని కలెక్టర్గా చూడాలనుకుంటున్నాను. నా కోరికను వీళ్ళు నెరవేరుస్తారో లేరో. పెద్దవా డిగ్రీ అయిపోయింది, ఏమంటాడో.
నాన్నగారు, మీరేమీ దిగులు పడకండి. మీ పెద్ద కొడుకుగా మీ ఆశయాన్ని నెరవేర్చే బాధ్యత నాది. నేను తప్పక కలెక్టర్ కోసం పరీక్షను రాస్తాను. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతాను నాన్న.
సంతోషం.
కానీ నాన్నగారు.
చెప్పు చెప్పు, ఏం కావాలి?
నాన్న, ఐఏఎస్కి కావాల్సిన పుస్తకాలు ఇక్కడ దొరకవు. ఢిల్లీ నుంచి తెప్పించుకోవాలి. చాలా ఖర్చు అవుతుంది.
ఖర్చుకు భయపడలేదు, నీకు కావాల్సిన పుస్తకాలు తెప్పించుకో. ఇదిగో ఈ 10,000 రూపాయలు తీసుకో.
Thank you నాన్న. ఈరోజే ఎమ్మో చేస్తాను, పుస్తకాలు తెప్పించుకుంటాను. తప్పక ఐఏఎస్కి ప్రిపేర్ అవుతాను నాన్న.
All the best.
Thank you నాన్న. అమ్మో, ఇన్ని పుస్తకాలు చదవాలా? ఒక్కొక్కటి ఇంతింతున్నాయి, నేను చదవగలనా? అనవసరంగా ఐఏఎస్ చదువుతానని పెద్ద బిల్డప్ ఇచ్చా. నా వల్ల కాదు, నేను చదవలేను. నాన్నకు చెప్తాను. నాన్నగారు.
ఏం రాము?
ఇన్ని పుస్తకాలు నేను చదవలేను నాన్న. ఐఏఎస్ చదవడం నా వల్ల కాదు.
సరే, ఏం చేస్తాం? ఈ పుస్తకాలు చిన్నవాడికైనా పనికొస్తాయో రావో. ఏమంటాడో. ఏరా చిన్నోడా? నాన్న, నేను అన్నయ్య పరిస్థితి గమనించాను. ఈసారి నా డిగ్రీ కూడా పూర్తవుతుంది. నేను తప్పక ఐఏఎస్ చదువుతాను. సంతోషం నాన్న, ఈ పుస్తకాల్ని దగ్గర జాగ్రత్తగా పెట్టుకో. అలాగే నాన్న. ఏరా శ్యామ్, డిగ్రీ పూర్తయిపోయింది కదా, ఐఏఎస్ కోసం చదవడం మొదలు పెట్టావా? పరీక్షకు ఫీజు కట్టావా? అవును నాన్న, ప్రిలిమినరీ ఎగ్జామ్ కోసం ఫీజు కట్టి సీరియస్గా చదువుతున్నాను. రోజుకు 8 గంటల పాటు కష్టపడుతున్నాను. వెరీ గుడ్, అలాగే చదువు నాన్న. గుడ్ న్యూస్ నాన్న, ప్రిలిమినరీ పాస్ అయ్యాను. సంతోషం. ఇప్పుడేం చేస్తావు మరి? మెయిన్స్ కోసం మళ్ళీ చదవాలి నాన్న. ఈసారి 12 గంటల పాటు కష్టపడాలి. ఒక సంవత్సరం చదవాలి. సరే, కొనసాగించు. అబ్బా, 6 నెలల నుండి ఒకటే చదువు, చచ్చిపోతున్నా. నా ఫ్రెండ్స్ హాయిగా కంప్యూటర్ కోర్సులు చేసి ఉద్యోగాలు తెచ్చుకున్నారు. నా పరిస్థితే అర్థం కావడం లేదు. ఇంత కష్టపడుతున్నా, ఆ మెయిన్స్ వస్తుందో రాదో. ఒకవేళ మెయిన్స్ వచ్చినా ఇంటర్వ్యూలో అన్నీ రాజకీయాలేనంట. అసలు నేను ఇవన్నీ ఎదుర్కోగలనా? దీనికంటే ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకుంటే కాదు. ఈ చదవటం నాతో కాదు. నాన్నతో చెప్పేస్తా. నాన్నగారు.
ఏమైందిరా శ్యామ్?
ఈ చదవటం నాతో కాదు నాన్న, ఇంత కష్టపడుతున్నా. ఆ ఐఏఎస్ వస్తుందన్న గ్యారంటీ లేదు. ఎన్ని సంవత్సరాలు వృధా చేయాలి?
అయ్యో, అట్లా మధ్యలో వదిలేస్తే ఎట్లరా? నా ఆశయం నెరవేర్చే వాళ్ళే లేరా?
నాన్న, నేను చదువుతా నాన్న.
వాళ్ళిద్దరి వల్లనే కాలేదు, నువ్వేం చదువుతావు? అస్సలే ఆడపిల్లవు.
చెల్లెమ్మ, ఐఏఎస్ అంటే అంట్లు తోమడం కాదు.
ఏవైనా కుట్లు అలికలుంటే నేర్చుకోపో.
మీరేమి ఆడపిల్ల అని నన్ను గేలి చేయవద్దు. ఎట్లాగో పుస్తకాలున్నాయి, నా డిగ్రీ కూడా అయిపోయింది, ప్రయత్నిస్తే తప్పేముంది?
కొంపదీసి చదువుతావా ఏంటి?
కొంపదీసి చదువుతావా ఏంటి?
మాతోనే కాలేదు.
మాతోనే కాలేదు. సరే చూద్దాం.
సరే చూద్దాం.
నాన్న, నేను హాస్టల్లో ఉండి చదువుతా.
సరేనమ్మా, నీ ఇష్టం. ఈ హాస్టల్ ఫీజు తీసుకెళ్ళి ప్రయత్నించు.
సరే నాన్న, thank you.
అక్షయ, ఈ హాస్టల్లో నీ చదువు చూస్తుంటే భయం వేస్తుంది.
ఎప్పుడు తింటావో తెలియదు, ఎప్పుడు పడుకుంటావో తెలియదు. 24 గంటలు చదివే చదువు. ఇట్లా అయితే నీ ఆరోగ్యం ఏమవుతుంది? అంత కష్టపడుడు అవసరమంటావా?
మేము చూడు, డిగ్రీ కాగానే బ్యాంకు ఎగ్జామ్ రాసాం. డైరెక్ట్ ఉద్యోగం కొట్టుడే ఉంది. ఇంటర్వ్యూ కూడా అవసరం లేదంట.
నేను అంతే, రేపో మాపో మంచిగా బ్యాంకు ఉద్యోగం సాధించి జీవితంలో సెటిల్ అయిపోతా.
మన అమ్మాయిలకు ఈ ఐఏఎస్ అందని ద్రాక్షనే. నీ శ్రమ వృధా అయిపోతుంది అక్షయ.
చూడండి, అమ్మాయిలను అమ్మాయిలు నిరుత్సాహపరిస్తే ఎట్లా? నా లక్ష్యం నాది, మీది మీ ఇష్టం. దయచేసి నన్ను నిరుత్సాహపరచకండి. ఒక్క సంవత్సరం గట్టిగా చదివితే నేను అనుకున్నది సాధిస్తానన్న నమ్మకం నాకుంది.
సరే అక్షయ, నీ సంకల్పం ఎంత గట్టిగా ఉందని తెలుసుకుందామని అట్లా అన్నాం అంతే.
నీవు చాలా పట్టుదలగా ఉన్నావు అక్షయ, తప్పకుండా సాధిస్తావు. నీ గెలుపు నీకే కాదు, ఆడపిల్లలందరికీ గెలుపు అవుతుంది, జీవితాలకు మలుపు అవుతుంది. All the best Akshaya.
All the best Akshaya.
Thank you my dears.
2 సంవత్సరాలైంది, అమ్మాయి నుంచి ఏం సమాచారం లేదు. ఎలాగుందో ఏమో. అదిగో వస్తుంది.
నాన్న, మీకు శుభవార్త. ఇదిగో ఈ స్వీట్ తీసుకోండి.
దేనికి తల్లి?
నాకు ఉద్యోగం వచ్చింది నాన్న.
ఏం ఉద్యోగం? కండక్టరా, డ్రైవరా?
క్లర్కా అటెండరా?
అవేమీ కావు అన్నయ్యలు, నేను కలెక్టర్గా ఎంపికయ్యాను.
కలెక్టరా? ఏం జోకులేస్తున్నావా?
ఇంకా నయం సీఎం అనలేదు.
మీరు ఆగండిరా, నువ్వు చెప్పు తల్లి, నాకు చాలా సంతోషంగా ఉంది.
అవును నాన్న, మన ఇంట్లోంచి వెళ్ళాక చాలా కష్టపడి ప్రిలిమ్స్ పాస్ అయ్యాను. మీరిచ్చిన పుస్తకాలను రోజుకు 16 గంటలు చదివి మెయిన్స్కి సెలెక్ట్ అయ్యాను. ఇంటర్వ్యూలో ఆత్మవిశ్వాసంతో సమాధానాలు చెప్పాను. ఆడపిల్లవు రేపు కలెక్టర్ ఉద్యోగం ఎలా చేయగలవు అని అడిగితే మగవారు ఎలా అయితే చేస్తారో నేను కూడా అలానే అని చెప్పాను. దానికి నన్ను ఎంపిక చేశారు.
ఇంకో సంతోషకరమైన విషయం ఏమిటంటే నాకు మన జిల్లాలోనే కలెక్టర్గా పోస్టింగ్ ఇచ్చారు.
ఎంత శుభవార్త చెప్పావు తల్లి. నిన్ను ఆడపిల్లవని తక్కువ అంచనా వేసినందుకు నేను చాలా బాధపడుతున్నాను.
సారీ చెల్లెమ్మ.
పర్లేదులేండి.
ఈ విజయం ఆడపిల్లలందరికీ స్ఫూర్తిగా నిలవాలి. ఈ జిల్లా కలెక్టర్గా ఈ సమాజానికి, ముఖ్యంగా ఈ తల్లిదండ్రులకు నీ సందేశం చెప్పు తల్లి.
సందేశమని కాదు కానీ ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఇద్దరికీ అవకాశాలు సమానంగా ఇవ్వాలి. వివక్షత చూపరాదు. ఆడపిల్లలు మీరు కూడా మేము తక్కువ అని అనుకోకుండా ఆత్మవిశ్వాసంతో చదవండి. ఏదైనా సాధించాలి అనే ఒక గట్టి సంకల్పాన్ని చేసుకోండి. కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు. చదవండి,
చదవండి, ఎదగండి, చదవండి, ఎదగండి, చదవండి, ఎదగండి.
ఆడపిల్లలు అని తక్కువగా చూడవద్దనే మంచి సందేశాన్ని ఈ నాటిక ఇచ్చింది కదా. ఈ నాటికలో పాల్గొన్న విద్యార్థులు తండ్రి శ్రీజ, పెద్ద కొడుకు తబస్సుం, చిన్న కొడుకు రచన, కూతురు అక్షయ, ఫ్రెండ్స్ వరలక్ష్మి, నందిని.
ఇప్పుడు 7వ తరగతి విద్యార్థి ఎన్ చేత్ర స్వీయ కవితను వినిపిస్తుంది.
నా కవిత శీర్షిక ఆ చెయ్యి. నాకు అన్నం తినిపించేది, నన్ను నడిపించేది, నాకు జడలు వేసేది, నేను ఏడుస్తుంటే నా కన్నీళ్ళు తుడిచేది, ఇటు వెళ్ళు అటు వెళ్ళకు అని చెప్పేది ఆ చెయ్యి. ఆ చెయ్యి మా అమ్మ చెయ్యి. ఆ చెయ్యికి 1000 వందనాలు.
ఆ చెయ్యి కవిత బాగుంది కదా. దీని తర్వాత ఇప్పుడు 7వ తరగతి విద్యార్థి డి సుశాంత్ మన్ కర్తా హై అనే కవిత వినిపిస్తారు.
मन करता है सूरज बनकर आसमान में दौड़ लगाओ, मन करता है चंदा बनकर सब तारों पर रकड़ दिखाओ, मन करता है तितली बनकर दूर दूर तक उड़ता जाओ, मन करता है कोयल बनकर मीठे मीठे बोल सुनाओ, मन करता है चिड़िया बनकर चीची चूचू शोर मचाओ, मन करता है चरखी लेकर पीले लाल पतंग उड़ाओ।
ఇప్పుడు జెండా ఇది మన జెండా అనే దేశభక్తి గీతాన్ని 10వ తరగతి విద్యార్థులు అందిస్తారు. పాట రచన డాక్టర్ కాసర్ల గారు. ఈ పాట పాడేవారు T Akshaya, M Varalakshmi, J Rachana, Sreeja, Nandini, Tabassum.
జెండా ఇది మన జెండా, ఎగిరే గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, ఎగిరే
గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా.
అమరవీరుల త్యాగాలు ఆకాశంలో మెరియంగా, సమర నినాదానాదాలు సాధన ఫలితం తెలుపంగా.
అమరవీరుల త్యాగాలు ఆకాశంలో మెరియంగా, సమర నినాదానాదాలు సాధన ఫలితం తెలుపంగా.
రెపరెపలాడే రంగులలో రేపటి స్వప్నం విరియంగా,
రెపరెపలాడే రంగులలో రేపటి స్వప్నం విరియంగా.
అదిగో అదిగో ఎగిసింది ఎదలో పండుగ కురియంగా.
అదిగో అదిగో ఎగిసింది ఎదలో పండుగ కురియంగా.
ఆ జెండా ఇది మన జెండా, ఎగిరే గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, ఎగిరే గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా.
కణము కణమున కర్తవ్యం కాలం ఉనికిని రగిలించ, మనము మనమున ఉత్సాహం త్యాగం దీపం వెలిగించ.
కణము కణమున కర్తవ్యం కాలం ఉనికి రగిలించ, మనము మనమున ఉత్సాహం త్యాగం దీపం వెలిగించ.
ఎగిరే శిఖరం తొలి అంచే ఎత్తుకు రూపం అనిపించ,
ఎగిరే శిఖరం తొలి అంచే ఎత్తుకు రూపం అనిపించ.
అదిగో అదిగో ఎగిసింది ఆనందాలే ఫలించ.
అదిగో అదిగో ఎగిసింది ఆనందాలే ఫలించ.
ఆ జెండా ఇది మన జెండా, ఎగిరే గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, ఎగిరే గుండెల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా.
జెండా ఇది మన జెండా, కదిలే కన్నుల నిండా, ఎగిరే గుండెల నిండా, ఎగిరే గుండెల నిండా, కదిలే కన్నుల నిండా, కదిలే కన్నుల నిండా.
ఇప్పుడు నా బాల్యం అనే స్వీయ కవితను 10వ తరగతి విద్యార్థి జె రచన వినిపిస్తుంది.
కవిత శీర్షిక నేను నా బాల్యం. నా బాల్యాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే గతమంతా యాదికొచ్చి మనసు సంబురపడ్డది. బాల్యమంటే వెళ్ళలేని ఎన్నో జ్ఞాపకాల సందడి. చిన్నప్పుడు అమ్మ చేతి గోరుముద్దలు, కలిపి చెప్పే సుద్దులు, నాన్నతో కబురులు, కాలంతో పరుగులే, స్నేహితులతో ఆటలు పాటలు అలకలు, బాల్యానికి సరికొత్త మొలకలు, తరగతి గదిలో చేసిన అల్లర్లు, ఆనందాల వల్లర్లు, సార్లతో బెత్తం దెబ్బలు, చిత్తాన్ని వికసింపజేసిన దారులు. బాల్యమంటే చుక్కలు లెక్కపెట్టిన జ్ఞాపకం, సంతోషాలను లెక్కపెట్టలేని సంబురం. ఒక్కొక్కటి తలుచుకుంటే దూదిపింజల్లా మనసు ఎంతో తేలికవుతుంది. ఆ బాల్యాన్ని మరువను, మరువలేను, మరిస్తే నేను లేను.
ఇప్పుడు 7వ తరగతి విద్యార్థులచే చేయి చేయి కలుపుదాం అనే పాటను వినిపిస్తారు. ఈ పాటను పాడేవారు R Srivarshini, R Pranusha, P Latika, K Krithika, G Niharika, O Sindhuja, G Madhushree, N Chetra.
జై జై కలుపుదాం, జై హిందని పలుకుదాం, చైతన్య భారతాన జెండాగా ఎగురుదాం. జై జై కలుపుదాం, జై హిందని పలుకుదాం, చైతన్య భారతాన జెండాగా ఎగురుదాం. నరనరాల జీర్ణించిన దేశభక్తి భావాన్ని స్వర స్వరాన నింపుకొని సమర గీతి పాడుదాం. నరనరాల జీర్ణించిన దేశభక్తి భావాన్ని స్వర స్వరాన నింపుకొని సమర గీతి పాడుదాం. చింతలే లేనంటి చిరునవ్వుల స్వర్గాన్ని ప్రతి ఇంటిలో నిర్మించగ ప్రతిననే పూనుదాం. చింతలే లేనంటి చిరునవ్వుల స్వర్గాన్ని ప్రతి ఇంటిలో నిర్మించగ ప్రతిననే పూనుదాం. జై జై కలుపుదాం, జై హిందని పలుకుదాం, చైతన్య భారతాన జెండాగా ఎగురుదాం. జై జై కలుపుదాం, జై హిందని పలుకుదాం, చైతన్య భారతాన జెండాగా ఎగురుదాం. కులమతాల గోడలను కూలదోసి ఉరుకుదాం, చెలిమి చెట్ల నీడల్లో అలసి సేర తీరుదాం. కులమతాల గోడలను కూలదోసి ఉరుకుదాం, చెలిమి చెట్ల నీడల్లో అలసి సేర తీరుదాం. మనుషులంతా ఒకటంటూ మంచితనం చాటుదాం, మానవతా వీణను కలిసి మనం మీటుదాం. మనుషులంతా అంతా ఒకటంటూ మంచితనం చాటుదాం. మానవతా వీణను కలిసి మనం మీటుదాం. చేయి చేయి కలుపుదాం, జై హిందని పలుకుదాం. చైతన్య భారతాన జెండాగా ఎగురుదాం, జెండాగా ఎగురుదాం, జెండాగా ఎగురుదాం, జెండాగా ఎగురుదాం.
పాట చాలా బాగా పాడారు కదా. ఇప్పుడు ఆర్ నిహారిక 6వ తరగతి విద్యార్థిచే రైల్వే స్టేషన్ అనే హిందీ కవితను వింటారు.
रेलवे स्टेशन चुक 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 आती रे, गड़गड़ गड़गड़ जाती रे, टन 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 घंटी बजाती तब स्टेशन आती रे। लोहे की है पटरी इसकी जिसकी ऊपर चलती रे, इधर उधर सबको ले जाती, सबकी सेवा करती रे।
కవిత బాగుంది కదా. ఇప్పుడు 9వ తరగతి విద్యార్థి ఎం మాధురిచే జాష్వా రాసిన పద్యాన్ని వింటారు.
ఎంత కోకిల పాట వృధా అయ్యెను కదా, చిక్కు చీకటి వనసీమలందు ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయెను కదా, కటిక కొండల మీద మిటకరించి ఎన్ని కస్తూరి జింకలు ఈడేరెను కదా, మురికి తెన్నెల మీద పరిమళించి ఎన్ని ముతెపురాళ్ళు భిన్నమయ్యెను కదా, పండిన వెదురు జొంపములలోన ఎంత గంధవహనం, ఎంత తంగేటి జున్ను, ఎంత రత్నకాంతి, ఎంత శాంతి, ప్రకృతి గర్భములలోన భగ్నమైపోయెనో, పుట్టరాని చోట పుట్టుకతనా, పుట్టరాని చోట పుట్టుకతనా.
ఇప్పుడు చివరిగా 10వ తరగతి విద్యార్థులచే కథనాన శత్రువుల పాటను వింటారు.
కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
కథనాల శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు శ్రీల పటు శౌర్యమును చూపి.
అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి.
రాజతంత్రము నడిపెరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా.
రాజతంత్రము నడిపెరా
తెలంగాణ రాణి రుద్రమదేవిరా.
కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును వేయి కంబాలలో వెలయించి మించినది.
కల్పనాతీతమౌ కమనీయ శిల్పమును వేయి కంబాలలో వెలయించి మించినది.
అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా.
అడుగడుగు శిల్పాలతో తెలంగాణ అందాలు విరజిమ్మెరా.
కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
కథనాల శత్రువుల కుత్తు కలల వలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
భాషావధూనయన బాష్పతతి ననగింప రాజ సమ్మాన వైరాగ్యమును ప్రకటించి.
భాషాబధూనయన బాష్మతతి నగనింప రాజ సమ్మానమై రాగమును ప్రకటించి.
కృషికుడై జీవించెరా తెలంగాణ కృష్ణ కవి పోతన్నరా.
కృషికుడై జీవించెరా తెలంగాణ కృష్ణ కవి పోతన్నరా.
భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు శృంగారవన తతుల బంగారముల పంట.
భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు శృంగారవన తతుల బంగారముల పంట.
నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా.
నా తల్లి తెలంగాణరా వెలలేని నందనోద్యానమురా.
కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
కథనాల శత్రువుల కుత్తు కలల వలీల ఉత్తరించిన బలం మత్తులేలిన భూమి.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
వీరులకు కానాచిరా తెలంగాణ ధీరులకు మొగసాలరా.
తెలంగాణ ధీరులకు మొగసాలరా.
తెలంగాణ ధీరులకు మొగసాలరా.
తెలంగాణ ధీరులకు మొగసాలరా.
తెలంగాణ.
ఇంతవరకు మీరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిర్పూర్ విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన రేడియో కదంబ కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం టి అక్షయ 10వ తరగతి, జె రచన 10వ తరగతి.